Ravite Wellness Center, one stop permanent solution for chronic diseases with integrated treatment.
So me love story తెలుసుకోవాలనుకుంటున్నాం ma'am మేము. అంటే ఒక వాస్క్యులర్ సర్జన్ మీ హార్ట్ ని ఎలా టచ్ చేశారు, ఏం చేశారు, ఏం మాయ చేశారు? ఒక సినిమాటిక్ స్టోరీలా ఉంటదా మీ లవ్ స్టోరీ?
సినిమాటిక్ స్టోరీ కంటే తక్కువ ఉండదు. టూ థౌజండ్ ఫైవ్ లో నేను కలిసాను తన్ని.
ఆ, ఉమ్,
కలిసినప్పుడు నేను హాస్పిటల్లోనే కలిసాను. తన హాస్పిటల్లో ఒక ఫ్యాషన్ షో ఉండేది. నేను అప్పుడు ఓన్లీ మోడల్. అండ్ డాక్టర్స్ డేలో ఒక నాలుగు మోడల్స్ మాత్రమే బయట నుంచి, లేకపోతే డాక్టర్స్ నర్సెస్ ర్యాంప్ నడుస్తున్నారు. సో వీళ్ళు కొద్దిగా నాలుగు మోడల్ వస్తే గ్లామర్ ఉంటుంది అనేసి బయట నుంచి ఫోర్ మోడల్స్ కొరియోగ్రాఫర్స్ తీసుకొని పోయారు. ఆ రోజు నేను తన్ని కలిసాను.
ఉమ్,
I became very good friends with him. And తను ఒక వైట్ కలర్ జుబ్బా వేసుకుంటుండే. నాకు ఆ వైట్ జుబ్బాలో ఒక జెంటిల్మెన్ లాగా soft spoken person, typical doctors ఎలా మాట్లాడతారు, బాగున్నారా, ఓకే ఓకే, టిపికల్ అట్లా అట్లా చూస్తే నేను దాన్ని చూస్తూ చూస్తూ చూస్తూనే ఉండిపోయాను.
ఉమ్,
ఇంత సాఫ్ట్ గా కూడా ఉంటారా, ఇంత జెంటిల్మెన్ లాగా కూడా ఉంటారా ఒక్కరు అనేసి అట్లా.
ఉమ్.
అండ్ నా పక్కన నా ఫ్రెండ్ ఉండే, ఇంకొక మోడల్. తను, మీకు పెళ్లి కాలేదా, నాకు చాలా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను మీకు పరిచయం చేస్తాను పెళ్లి అవడానికి, మీరు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ గా ఉన్నారు అని చెప్తే, నేను తనకు ఒక విలన్ లుక్ ఇస్తున్నాను, తను ఎందుకు వేరే అమ్మాయిని పరిచయం చేయడానికి చూస్తుంది అనేసి నాకు లోపల మంట వస్తుంది.
ఆ. ఆ,
నేనే ఈ మనిషికి కలిసి ఫిఫ్టీన్ మినిట్స్ కూడా కాలేదు, ఇంకో చెప్తుంటే నాకు మంట ఏంటి అనేసి నాకు షాక్.
ఆ, అప్పుడే
కానీ నాకు భయంకరం మంట వస్తుంది. ఆ సరే సరే చాలులే నీది, నేను తనకి చెప్తున్నా. అండ్ ఆ రోజు ఇమీడియట్ గా మాకు లంచ్ కొనిపించాడు. తర్వాత కొరియోగ్రఫీ ప్రాక్టీస్ ఉండేది, తర్వాత సాయంత్రం ఫ్యాషన్ షో ఉండేది, తర్వాత I was going out with my friends in the evening after the show. ఇప్పుడు ప్లీజ్ రండి మనతో రండి మీరు కూడా బాగుంటుంది అనేసి ఆ రోజు నుంచి మేము బయటికి పోవడం స్టార్ట్ చేసాము. రెస్టారెంట్, కాఫీ షాప్, బరిస్తానో, కాఫీ డేనో, అప్పుడన్నీ ఇవన్నీ కాఫీ డే బరిస్తా బాగా నడుస్తుండే.
ఉమ్, ఉమ్.
సో అట్లా
భరిస్తా అన్నారా ఆయన? ఆయన ప్రామిస్ చేశారా భరిస్తాను భరిస్తాను అని ప్రామిస్ చేశారా అప్పుడే?
భరిస్తాను, ఆ భరిస్తాను అని అయిపోయింది. భరిస్తా వచ్చేసి భరిస్తాను అయిపోయింది.
ఓకే.
సో అట్లా అట్లా ఫ్రెండ్షిప్ పెంచింది. అండ్ మాకు ఒక మంచిది అలవాటు అయిపోతుంది తెలుసో తెలియక. సో నాకు ఆ వైబ్ తనతో, తనకు ఆ వైబ్ నాతో. అండ్ తను ఇండైరెక్ట్ గా చెప్తుండే, అయ్యో నా ఇంట్లో నేను ఎట్లా చెప్పాలో, నాకు ఒక అమ్మాయి అంటే చాలా ఇష్టం.
ఉమ్.
తను డాక్టర్, తను ప్రపోజ్ కూడా చేయడం రాదు, అంతా స్టూడియస్ గాంధీ పర్సన్.
<laughs>
ఓకే, ఇప్పుడు కూడా అట్లే ఉన్నారు, వెరీ స్వీట్. అండ్ గౌతమ్ బుద్ధుడు, నేను తనకు వేరే పేరు వచ్చేసి గౌతమ్ బుద్ధుడు అనే పెట్టాను.
ఉమ్.
So this is life. And అట్లా ఒకరు ఇష్టం అయిపోతే అప్పటి నుంచి ట్రావెల్ అయ్యాము ట్రావెల్ అయ్యాము ట్రావెల్ అయ్యాము. తన స్టడీ హౌస్ ఉండేది, ఓన్లీ స్టడీ చేయడానికి అక్కడ పోతాడు. నాకు డౌట్ అక్కడ ఎవరైనా ఉంటారా తనతో అనేసి. సో నేను వస్తాను నీ స్టడీ హౌస్ కి, పదా నేను చూడాలి నీ స్టడీ హౌస్ కి. పోయి చూస్తే ఎవరు లేరు, పూర్తి మెస్గా ఉంది, డస్ట్ డస్ట్గా, అందుకే నాకు చూపించలేదు తన స్టడీ హౌస్.
ఉమ్.
తన స్టడీ హౌస్లో పోయి తన జొతగే ఉండడం స్టార్ట్ చేసేసాను. సో లిటరలీ ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్ లాగానే ఉన్నాం మేము ఒక నైన్టీన్ ఇయర్స్ నుంచి. నేను కలిసిన మంత్ నుంచి ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను నా ఇంటికే పోవడం మానేశాను తను కలిస్తే. And at the same time I was modelling, I was working in the film industry. నా మమ్మీ అనుకుంది ఇదేంటి నా కూతురు ఇంటికే రావట్లేదు అనేసి. నా మమ్మీ కూడా నా లైఫ్ ఒక డిటెక్టివ్ గా ఫాలో చేసేసి, ఓ ఈడు మొబైల్లో ఫోన్ చేస్తున్నాడు, తనతోనే ఉంటుంది ఎవరు అనేసి చూసేసరికి ఒక two two and half months లో నా మమ్మీకి అర్థమైంది, మనిషి వచ్చేసి ఒక డాక్టరు, ఇంత పెద్ద హాస్పిటల్ మణిపాల్ హాస్పిటల్ ఉన్నాడు, మంచోడు అనేసి. సో నా మమ్మీ వచ్చేసి ఇంత తలకాయ నొప్పి డాటర్ నాది, పోయేసి ఒక మంచి అబ్బాయిని కలిసింది, జొతగి ఉండని పోని అనేసి వదిలేసింది. I was very tomboyish, very bubbly, ఎవరు మాట వినను, నా నాకేం ఇష్టం అట్లే చేస్తాను, ఏం రాంగ్ చేయను, but still I was very independent all the time.
um.
So okay, at least నా బాధ్యత షేర్ చేసుకోవడానికి ఇంకొకరు వచ్చేసాడు, తనతోనే పెళ్లి అవ్వను అనేసి. ఇప్పుడు వచ్చేసి, ఇప్పుడు కాదు అప్పుడు కూడా, ఇప్పుడు కూడా నా ఆయననే ఫస్ట్ తనకి అబ్బాయి, నేను తర్వాత, నేను బయట అమ్మాయిలా నన్ను చూస్తారు, నువ్వంటే ఎందుకు మాకు తలకాయ నొప్పి, అజీజ్ ఉన్నాడు కదా మేము తన్నే చూసుకుంటామని అంటారు.
వా
He is everybody's first priority.
వా
Also because he's a doctor, no, the respect is so high because he's a surgeon. తను ఎన్నో జీవితాలు కాపాడతాడు, ఎంతమందికో కొత్త లైఫ్ ఇస్తాడు కాబట్టి తనని లిటరలీ గాడ్ లాగా చూస్తారు. అండ్ ఇంట్లో కానీ తన వర్క్ ప్లేస్ లో కానీ అందరికీ ఫస్ట్ నా ఆయనే కావాలి, తర్వాత నేను కావాలి.
Nice nice. So actually love at first sight మీ నుంచి స్టార్ట్ అయింది కాకపోతే.
లవ్ అట్ ఫస్ట్ సైట్ నా నుంచి స్టార్ట్ అయింది. అండ్ నేను ఎవరైనా అక్కపక్కన వస్తే అట్లా అట్లా జరిపించాను ఆయన, ఇది నా ఐటమ్ టచ్ చేసుకోవద్దు, నా ఆయన వచ్చేసి నా ఐటమ్ అనేసి, నాది మాత్రమే అనేసి.
నైస్ నైస్. పూరి జగన్నాథ్ గారు హీరో ఉంటారు కదా, అలాంటి క్వాలిటీస్ అన్ని ఉన్నాయి మీలో.
అవును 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 అవును. సో ఇది నాదే, ఇది నా ఐటమే, జరగండి జరగండి.
నైస్.
దాన్ని తనకి తనకు కూడా అట్లా, తను లిటరలీ నా హస్బెండ్ ఎంత జెంటిల్మెన్ అంటే, ఎవరైనా మేము ఎక్కడైనా బయటికి పోతే గెట్ టుగెదర్కి వచ్చేసి మీ మొబైల్ నెంబర్ ఇస్తారా అని ఒక లేడీస్ ఒక గర్ల్ ఎవరైనా అడిగితే మేము ఒక మెడికల్ రిపోర్ట్ పంపించాలి, నా నా వైఫ్ ఉంది కదా తన నంబర్ తీసుకోనండి మీరు, నా నంబర్ ఎందుకు, నేను ఫోన్లో తీయను, నాకు టైం ఉండదు, ఇంపార్టెంట్ ఉంటే తను నాకు కన్వే చేస్తుంది. తను తన మొబైల్ నంబర్ కూడా ఒక అమ్మాయికి ఇవ్వడు.
బా.
నేను స్టాప్ చేయను, కానీ నాకు లేదు టైం అండి దీనికి అన్ని, మీరు you contact her no please అని నా నంబరే తీసుకోవడానికి చెప్తారు. వాళ్ళకి జెన్యున్ గా ప్రాబ్లం ఉంటే నా నంబర్ తీసుకుంటారు, లేకపోతే అక్కడే జంప్ అయిపోతారు.
Nice nice. Such gentleman అసలు.
అట్లా Yes yes yes.
Nice, nice. So మీరు పెళ్లి చేసుకున్నారు, మరి మీ బావగారు పెళ్లి అసలు అడగలేదు. మీ బావగారిని అడిగారు ఎప్పుడైనా?
బావగారు పెళ్లి అంటే?
బావగారు అంటే బుజ్జిగాడి సినిమాలో మీకు ప్రభాస్ గారు బావగారు అవుతారు, త్రిష గారు మీ అక్క.
బావగారు అవును, బట్ బావగారు బావగారిని అడగలేం కదా. బావగారు ఎట్లయినా బాగుంటారు. పెళ్లి చేసుకుంటే అయినా ప్రభాస్ గారు బాగుంటారు, పెళ్లి చేసుకోలేదంటే ఇంకా బాగుంటారు. ఎందుకంటే పెళ్లి చేసుకుంటే ఎన్నో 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 అమ్మాయిలు హార్ట్ బ్రేక్ అయిపోతుంది కదా. సో పెళ్లి చేసుకోలేదంటే ఇంకా ఇంకా బాగుంటారు ప్రభాస్ గారు.
Nice, nice. ఎప్పుడైనా బుజ్జిగాడి తర్వాత ఎప్పుడైనా కలిసారా మ్యామ్ ప్రభాస్ గారిని?
Actually he's a very introvert person. తను అట్లా బయటికి ఈవెంట్స్ కి కూడా రారు. తన సొంత మూవీ తప్ప చాలా రేర్ కదా ప్రభాస్ గారు బయటికి రావడం.
ఉమ్, అవును అవును.
That is Prabhas for you. So తను ఒక తన షెల్ లోనే ఉంటారు.
ఈవెన్ ఆ స్పీచ్ కూడా ఎప్పుడే ఫినిష్ చేద్దామా అని తీసుకుంటారు మైక్ ఆయన.
అవును అవును.
Yeah yeah so king of Indian cinema అంటున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఈవెన్ మంచి మంచి సినిమాలు వచ్చింది. రాజాసాబ్ చూసారా?
రాజసాబ్ పాటలు చూశాను, సహానా సహానా. కానీ ఇప్పుడు no time, I'm still coping up and బయట వరల్డ్ లో నేను ఇంకా సెట్ అవుతున్నాను.
ఆ,
ఈ మొబైల్స్ వాడడం కానీ, పిల్లలతో ఉండడం కానీ, ఇంట్లో ఆ వంద డ్రెస్సులు వచ్చినాయి, ఎక్కడ సెట్ చేయాలో తెలీదు.
ఉమ్, ఉమ్,
ఇక్కడిక్కడే ఫుల్ మూట మూటగా ఉంది ఇంట్లో, గనీ బ్యాగ్స్ లో బట్టలు ఉన్నాయి. So there's lot of work even now. సగం పని అయిపోయింది, ఇంకా సగం అవుతుంది.
ఉమ్, ఉమ్,
అది కాకుండా ఇంటర్వ్యూస్ చేస్తున్నాను మధ్య మధ్యలో. హైదరాబాద్ ఆల్రెడీ టూ టైమ్స్ వచ్చేసి రిటర్న్ వచ్చాను సంక్రాంతి పండుగ షూటింగ్ కోసం అండ్ స్టార్ మా పరివార్ ఉత్సవం కోసం. So it's really hectic. Schedule is very very hectic అనమాట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ స్కూల్ వైపు టైం ఇవ్వాలి నేను.
ఉమ్,
అండ్ ఫస్ట్ పిల్లల్ని అన్ని సెట్ రైట్ చేయాలి.
యా ఉమ్, yeah ma'am.
yeah
And ఇప్పుడు ఏంటంటే మీరు బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు ఆ, ఈ పిక్ బాగా వైరల్ అయింది, విరాట్ కోహ్లీ గారితో ఉన్న pick viral అయ్యి ఏమన్నారంటే, అరే సంజనా గారు రేంజ్ అదిరా, మీరేంట్రా తక్కువగా చూస్తారు అని చెప్పి.
my God,
యా, విరాట్ కోహ్లీ గారు అండ్ మీరు ఆ టైంలో కొంచెం ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ అని చెప్పి బాగా సర్క్యులేట్ అయింది అనమాట. సో ఈ పిక్ ఏమన్నా ఐడియా ఉందా మ్యామ్? అంటే ఏ ఏ ఏ టైంలో వచ్చింది ఏంటి అని, ఇయర్ గానీ?
బాగా ఐడియా ఉంది.
ఉమ్,
అవన్నీ గతం అండి.
ఉమ్,
At that point of time R C B was new and as a Bangalorean, as a very well known film actors, I was called as a guest of honour.
um,
So కానీ ఫ్రెండ్షిప్ తప్ప there's nothing else.
Um, um.
That that point of time లో ఫ్రెండ్షిప్ ఉండే తప్ప there is nothing else.
Yeah
Actually to be honest with you, ఈ రూమర్స్ మన జెన్యున్ ఫ్రెండ్షిప్ ని చెడగొట్టింది.
పర్ఫెక్ట్.
Actually rumours రాలేదంటే ఇవాళ కూడా we would have been friends. These unnecessary rumours really destroyed our genuine friendship. Otherwise I'm also genuine person. I don't need that kind of publicity in my life that, you know, I'm uh, Virat Kohli's girlfriend or something like that.
um,
I really have high respect for him and his family, and I love my family the most.
um,
But the unnecessary rumors uh, destroyed our uh, very little bit friendship what we had.
Um. Perfect.
నాకు ఆ బాధ ఉంది నాకు ఎప్పుడు.
ఈవెన్ సోషల్ మీడియాలో ఏది పడితే అది రాసేయడం ఇది కామన్ అయిపోయింది. అంటే ముందే పాపం ఎవరైనా యాక్ట్రెస్ అవ్వాలనుకున్నా, పబ్లిక్ పబ్లిక్ ఇమేజ్ లోకి రావాలనుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ ముందే రాసి పెట్టుకుని ఉండాలి, ఇవన్నీ ఫేస్ చేయాలని.
అవును అవును అవును, that's true.
అలా అయిపోయింది.
But it's sad, no? Because of some uh, unnecessary rumors which are spread by certain people. Uh, otherwise, maybe today also we were friends. So అన్ని పాడైపోయింది.
ఉమ్,
So I really feel very bad.
ఉమ్. అంటే మీకు తెలుసా, మీకు అనుపమ పరమేశ్వరన్ ఉన్నారు కదా యాక్ట్రెస్?
Yes. Uh-huh.
Anupama Parameswaran, Jasprit Bumrah అనే ఒక ఫాస్ట్ బౌలర్ ఉన్నారు ఇండియాలో, మీకు ఐడియా ఉండే ఉంటది.
Correct. Correct.
So వాళ్ళిద్దరు వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఫాలో చేశారని చెప్పి వాళ్ళిద్దరికి కూడా రాశారు చాలా ఆర్టికల్స్, వీళ్ళిద్దరు రిలేషన్ లో ఉన్నారని చెప్పి.
Sad. Very sad.
Yeah, but but beyond that, being a Kannadiga, so R C B win అవ్వాలని నేను ఎయిటీన్ ఇయర్స్ గా నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. సో ఫైనల్లీ ఈ సాల నమ్దే కాస్త ఈ సాలే నమ్డు అయింది. సో మీ ఫీలింగ్ ఏంటి ఆ టైంలో?
ఫీలింగ్ చాలా బాగుండే, కానీ ఒక్క రోజులోనే ఫీలింగ్ చెడగొట్టారు. అక్కడ మొత్తం ఇది డెత్స్ అయిపోయినాయి గేట్ లో. It was very very big irony. So first time R C B గెలిచింది. అండ్ నేను actually I feel happy when anybody wins. నాకు అక్కడ షారుఖ్ ఖాన్ టీం అంటే కూడా ప్రాణము. ఇక్కడ డెక్కన్ చార్జర్స్ హైదరాబాద్ గెలిస్తే కూడా మన టీమే గెలిచిందనేసి ఫీలింగ్. ఇక్కడ రాయల్ ఛాలెంజర్స్ గెలిస్తే కూడా నాకు మన బెంగళూరు టీమే గెలిచిందనేసి feeling. So I have like నాకు I look at cricket as entertainment. I don't look at it as a religion. మేమే గెలవాలి లేకపోతే ఆడే గెలవాలి అనేసి. Let the best team win, నాకు అట్లా అనిపిస్తుంది ప్రతిసారి.
Yeah, super. And beyond that, cinemas గురించి మళ్ళీ మాట్లాడుకుంటే ఇక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో మీరు ఏమన్నా ఉందా మ్యామ్? ఏమన్నా మెమరీస్ ఏమన్నా ఉన్నాయా?
చాలా మెమరీస్ ఉన్నాయి. Every second is a memory working with Pawan Kalyan sir. తన పర్సనాలిటీ కానీ, తన ఆరా కానీ, the way he walks, the way he talks, తను ఎట్లా రెస్పెక్ట్ ఇస్తారు పవన్ కళ్యాణ్ గారు ఉమెన్ కి.
ఉమ్,
మేడం ఈ షాట్ ఇట్లా చేయండి అట్లా అట్లా అనేసి తను కూడా ఒక సెమీ డైరెక్టర్ డైరెక్ట్ చేస్తుంటే పవన్ కళ్యాణ్ సార్ కూడా తన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. అండ్ తన్ని చూస్తే అసలు పవన్ కళ్యాణ్ సార్ని చూస్తూనే ఉండాలి, చూస్తూనే ఉండాలి అనిపించే కలిసి వచ్చే ఫీలింగ్ వస్తుంది. It's really very mesmerizing to be working in a set where Pawan Kalyan sir is there. And మేము ఎక్కడైనా ఉంటే, నేనే కాదు ఒక ఆర్టిస్ట్ గా ఎంతో ఎంతో మంది ఆర్టిస్ట్ ఉంటే కూడా లొకేషన్ లో దూరం నుంచి తన్నే చూస్తుంటాం. అంటే అక్కడి నుంచి నడుస్తూ వస్తుంటే కూడా ఒక చామ్ ఉంటుంది పవన్ కళ్యాణ్ సార్ ఫేస్ మీద. I think I don't know what he does, some very పవర్ఫుల్ యోగా చేస్తారా, లేకపోతే తన మేనిఫెస్టేషన్స్ అంత పవర్ఫుల్ ఉంటాయా, అసలు ఏముంటుంది పవన్ కళ్యాణ్ సార్ ఆరా అట్లా మెయింటైన్ చేస్తారు, తన సీక్రెట్ ఏంటి అనేసి నిజంగా అర్థం అవ్వదు.
um,
ఈ దూరం నుంచి కూడా చూస్తే మనస్ఫూర్తిగా చూస్తూనే ఉండాలి. అసలు ఐస్ కూడా బ్లింక్ చేయలేక చెక్ చేస్తుంటారు. నా నేనే కాదు, సెట్లో ఉన్నారు అందరూ.
ఓకే.
పవన్ కళ్యాణ్ వచ్చారంటే ఇట్లే చూసి నా ఫోన్ మోగుతున్నాయి, మేము సెట్కి రావాలి, మేము సెట్కి రావాలి, మేము సెట్కి రావాలి. వంద ఫోన్ కాల్స్, వంద ఫోన్ కాల్స్ రోజుకి. At at one point of time phone తీయడమే మానేశాను, because people are calling, they want come and see him, they want come and see him, they want come and see him. We can't handle so many people లొకేషన్కి వస్తే కదా. So that is like power star is power star, there is no replacement for power star.
Super super super. అంటే మీ నుంచి ఇంత ఇన్ని వస్తాయని అనుకోలేదు నేను. అంటే ఇక్కడ ఆయన పవర్ గురించి, ఆయన స్టార్డమ్ గురించి, ఎవరు ఆయన క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. బట్ మీరు ఇంతలా మాట్లాడతారని నేను అనుకోలేదు. I didn't
లేదు, I love Pawan Kalyan sir so much. అంటే తన్ని చాలా గౌరవిస్తాను. అండ్ నేను నేను కళ్ళు మూసుకొని నేను most favourite number one star అంటే నాకు Pawan Kalyan sir. And Pawan Kalyan sir తర్వాత ఇప్పుడు నాకు most favourite star is Nagarjuna sir only.
Super super super. ఇది ఏంటి మళ్ళీ నాగార్జున సార్తో ఉన్న, అంటే నెక్స్ట్ ఆయనతో ఉన్న స్క్రీన్ మీద కనిపించే ఛాన్స్ ఉందంటారా?
I don't know, అది సార్కే అడగాలి మీరు.
Post <laughs> yeah.
మన చేతిలో ఏముంటుంది ఆనెస్ట్లీ చెప్పాలంటే, మన చేతిలో ఏముంటుంది? So that is the thing. But yeah, of course, why not? Like he changed my life completely. Nagarjuna sir ఒక ఫాదర్ ఫిగర్గా, ఒక తండ్రిగా ప్రతిసారి ప్రతి వీక్ వచ్చేసి అద్భుతమైన పేషెన్స్తో మెంటర్షిప్ ఇచ్చారండి నాగార్జున సార్. ఒక హోస్ట్ అంటే నాగార్జున సార్ బ్యూటీ ఏమంటే అసలు తను కరెక్షన్ కూడా చెప్తారు, అట్ the same time ఎదుటి మనిషికి హర్ట్ అవ్వలేక, అంటే తను చెప్పే విధానం తను హర్ట్ చేసేస్తే అసలు మేము ఏడవచ్చు, we can just feel like మాకు ఇంకా ఈ గేమ్ లో ఉండడానికి ఇంట్రెస్ట్ లేదు. వేరే భాషల్లో కొంతమంది హోస్ట్ నుంచి చూస్తే చాలా గట్టిగా చెప్తారు, అంటే లిటరలీ తిట్టేలా చెప్తారు. నాగార్జున సార్ ఎప్పుడు అట్లా చేయలేదు. ఒక జెంటిల్మెన్ గా అర్థమైనట్టు పేషెన్స్ గా డీల్ చేసేసి ఎంత టఫ్ సిచ్యువేషన్ అయినా ఉంటే ఎదుటి మనిషికి హార్ట్ కి గుచ్చి గుచ్చి మాట్లాడకూడదు, ఒక గౌరవించి చెప్పి మంచి విధానంలో ఒక కరెక్షన్ చెప్పాలనేసి అది ఎప్పుడు ఫాలో అయ్యారు. నేను ఆ జెంటిల్ మ్యానిజం తన దగ్గర నేను రియల్ లైఫ్ లో ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పుడెప్పటికీ నేను నేర్చుకున్నాను. దట్ మేము ఒక సిచ్యువేషన్ లో దొరికిపోతే మేము మరీ అంత రఫ్ గా రియాక్ట్ అయ్యే అవసరమే లేదు.
అర్చి రియాక్ట్ అయ్యే అవసరం లేదు, రఫ్గా రియాక్ట్ అయ్యే అవసరం లేదు, మరీ హార్ష్గా రియాక్ట్ అయ్యే అవసరం లేదు, బూతులు అసలు వాడే అవసరం లేదు. అండ్ ఒక what say బ్యాలెన్స్డ్గా ఆ సిచ్యువేషన్ నుంచి మేము బయటికి వచ్చేయచ్చు అండ్ సాల్వ్ చేసేయచ్చు ఆ ప్రాబ్లం. సో అది నేను తన పేషెన్స్ లెవెల్లో, తన way of narration, way of oration ఏముందో చాలా నేర్చుకున్నాను నేను లైఫ్లో. సో నేను ఒక సిచ్యువేషన్లో దొరకపోతే కూడా ఇప్పుడు నేను ఎట్లా ఆలోచిస్తానంటే, బిగ్ బాస్లో నేను ఈ సిచ్యువేషన్లో ఉంటే నాగార్జున సార్ ఏమన్నారు, నేను ఎట్లా రియాక్ట్ అవ్వాలి, నేను అట్లే రియాక్ట్ అవుతాను అనేసి ఆ కొన్ని లెసన్స్ నాకు నా మనసులో, నా హార్ట్లో, నా బ్రెయిన్లో ఉండిపోయినాయి. నాకు ఇవే లెసన్స్ నాకు లైఫ్లో ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చి ఉంటే నేను ఎన్నో పెద్ద ప్రాబ్లమ్స్ నుంచి ఎస్కేప్ అయ్యేవాడిని. ప్రతి ఒక్కరికి పెద్ద ప్రాబ్లమ్స్ అవుతుంది లైఫ్లో. So the way you deal with a problem is very very important. And అది నాకు నాగార్జున సార్ ఒక మెంటర్గా నేర్పించారు.
సో ఆ ప్రాబ్లమ్స్ తో పాటు మీరు ఇందాక ఒక మాట అన్నారు, నేను అమ్మ నుండి అమ్మాయిగా మారాలి అనుకుంటున్నాను, ఈ ఫేజ్ టర్న్ అవ్వాలనుకుంటున్నానని. ఇప్పుడు ఆయన I mean beauty secrets అడగాలనుకుంటే మీరు ఆయన అడుగుంటే ఆయన దానికి కూడా మెంటర్ అయ్యేవారు.
ఫుడ్ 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 చెప్తావే సంజన, ఎంత ఫుడ్ కావాలి అంటారు. తక్కువ తింటే మంచిదే కదా నీకు, నువ్వు ఒక డాక్టర్ పెళ్ళాం కదా అని అంటారు. సో అది కూడా ఆఫ్ కోర్స్ నేర్చుకున్నాం, అవన్నీ అప్లై అవుతాయి ఇప్పుడు.
Yes.